Preview, preview.
Welcome to DNB news. Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట మున్సిపాలిటీలో సర్వే నెంబర్ 1228లోని ప్రభుత్వ భూమిపై అనధికారంగా నిర్మించుకున్న 200 ఇళ్లను సోమవారం రెవెన్యూ పోలీస్ శాఖ పర్యవేక్షణలో కూల్చివేసింది తెలిసిందే. మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వర్లు ఇల్లు కోల్పోయిన బాధితులను పరామర్శించి విషయం తెలుసుకున్నారు. యంగ్ ఇండియా ప్రభుత్వ పాఠశాల కోసం ఈ నిర్మాణాలు తొలగించినట్లు బాధితులు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వర్లు ఎంఆర్ఓ ఆఫీస్ కి వెళ్లి ఎంఆర్ఓ రామకృష్ణ ఆఫీస్ లో లేకపోవడంతో ఫోన్లో మాట్లాడుతూ ఇళ్లను ఎందుకు కూల్చివేయాల్సి వచ్చింది, నోటీసులు ఇవ్వకుండా అర్ధరాత్రి ఇలా చేయడం ఏంటని ప్రశ్నించగా కలెక్టర్ కూల్చమని చెప్పారా అని అడగ్గా ఎంఆర్ఓ రామకృష్ణ మాట్లాడుతూ యంగ్ ఇండియా స్కూల్ నిర్మాణం కోసం అక్రమాలు తొలగించవలసి వచ్చిందని అన్నారు.
ఎకరాలు సెరికల్చర్ ప్లస్ ఈ 2 ఎకరాలు 20 ఎకరాలు.
కాదండి, ఎన్ని ఎకరాలు కావాలి స్కూల్కి?
20 20 20.
20? ఆ 20 ఎకరాలు మీరు కూల్చేసిన స్థలం ఎంత?
2 ఎకరాలు.
వాళ్ళకి నోటీసులు ఇచ్చారా?
గవర్నమెంట్ నోటీస్ ఇస్తే కోర్టు పోరా సార్?
మరి నోటీసు ఇవ్వకుండా మీరు ఎట్లా కూల్చేశారు? ఎవరిచ్చారు అధికారం మీకు?
కలెక్టర్ గారితో మాట్లాడండి సార్.
ఓకే రైట్, మీ డ్యూటీ అదే కదా. పోలీసులతో కొట్టించమని ఉందా మీకు?
కలెక్టర్ గారితో మాట్లాడండి సార్.
అదే మీరు కలెక్టర్ గారు కొట్టమని చెప్పారా? కలెక్టర్ గారు మీకు చెప్పారా? మేము అడుగుతాం కలెక్టర్ గారిని. మీరు ట్రైబల్ ఏరియాలు ఎలా ఇచ్చారు ఆయనకి? కమ్యూనిటీస్ ఎవరికి ఉపయోగపడుతుంది?
300 ఎకరాలు.
ఇక్కడ ఎవరికి ఉపయోగపడుతుంది? ఈ అశ్వారావుపేట ప్రజలకు ఉపయోగపడుతుందా? టిఎస్పి ఫండ్స్ వస్తున్నాయా?